Halaharvi మండలం అమృతాపురం గ్రామంలో టిడిపి నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో ఆలూరు నియోజకవర్గ టిడిపి అభ్యర్థి వీరభద్రగౌడ్ పాల్గొని ఇంటింటికి వెళ్లి టిడిపి సూపర్ 6 పథకాలు వివరిస్తూ ముందుకు సాగుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం 30 కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు చిదానంద, జనసేన పార్టీ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వెంకప్ప, టిడిపి మండల కన్వీనర్లు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగం వచ్చేంత వరకు మేమే 3,000 ఇస్తాం. ఇది కాక 50 ఏళ్ళు పైబడిన వాళ్ళకి పెన్షన్ కూడా 4,000 వస్తుంది. మరి వికలాంగులు ఉంటారు, నడిచే కాకుండా అట్లా పడితే 6,000, ఇట్లా పడితే 4,000, 50 ఏళ్ళు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇస్తూ అనేక సంక్షేమ పథకాలు. ఇప్పుడు మీరు ఇంటికి నీళ్ళు అంటున్నారు, ఏ ఊర్లో పోయినా నీటి సమస్య. ఇక్కడ ఏం చేయాలా అనేది ఒకటి ఆలోచించి వాటర్ గ్రిడ్ అనేది పెట్టి.
నమస్కారం అన్న, మాది అమృతాపురం గ్రామము, మాది ఆలూరు తాలూకా. ఇక్కడ వీరభద్ర గౌడ్కి టికెట్ ఇచ్చినందుకోసం చాలా సంతోషమైంది. ఇంతకు ముందు 20 ఏళ్ళ నుంచి జెండా ఎగరలేదు ఆలూరు తాలూకాలో. ఈ తూరి వీరభద్ర గౌడ్ని ఎగిరి గెలిపియాలని మా ఊరంతా కృషి చేస్తూ కట్టుకట్టుగా ఒక పార్టీ చేసి వన్ సైడ్ టీడీపీ చేయాలని కోరుతున్నాము.
నేను టిడిపి కార్యకర్త మొదటి నుంచి. వీరభద్రగౌడ్ టికెట్ వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకుముందు ఇన్ఛార్జ్ లాగానే డెవలప్ చేసినాడు, ఇప్పుడు కానీ చేస్తాడని మా నమ్మకం ఉంది. మేము వీరభద్రగౌడ్నే గెలిపించుకోవాలని కోరుతున్నాం.
గ్రామము ఆదిలింగ స్వామి అని ఇంతకు ముందు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే ఇప్పుడు వీరభద్ర గౌడ్కి టికెట్ వచ్చింది కోసరంగే అప్పుడు ఇన్ఛార్జి ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చేసినాడు. మనం 5 కాలువలు అడి పైపులు వేపించిన దానికి మనం అందరూ బాగా చేసిన దానికి ఆ అభివృద్ధి చూసి వైఎస్ఆర్ పార్టీ ఇడిసి ఇప్పుడు తెలుగుదేశం లేక చేరినాను. ఇప్పుడు అందరు కలిసి వీరభద్ర గౌడని గెలిపించుకోవాలని వినంతి.
భోజరాజు గౌడ, అమృతాపురము. మా అమృతాపురం టిడిపి మొదటి నుంచి కంచుకోట. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు మా వీరభద్రగౌడ అన్నకి టికెట్ ఇచ్చినందుకు మా ఊరంతా సంతోషం పడుతుంది. ఇప్పుడు మన వీరభద్రగౌడ అన్నకి మామందరూ ఓటేసి గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాము. మా వీరభద్రగౌడ అన్న దేవుడి దయ వల్ల గెలుచుకుంటాము, గెలిపిస్తాము.
చంద్రబాబు నాయుడు గారు సీఎం ఖచ్చితంగా అవుతాడు. మేము ఆయన మీద కూడా అభిమానంతో, మా వీరభద్రగౌడ అన్నగారి అభిమానంతో ఊరంతా కలిసి కట్టి ఓటు వేసి గెలిపించుకుంటాం. ఆలూరు అభివృద్ధి తాలూకు అభివృద్ధి చేపించుకుంటాం. మా ఆలూరు తాలూకు వెనకబడింది. మా వీరభద్రగౌడ అన్నతో దయ వల్ల మేమంతా ఆయన్ని అడుక్కొని అభివృద్ధి చేసుకుంటాం.